అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Islamic కంట్రీస్ని ఒకసారి చూడండి, ఎలా అడవి అంటుకుని మండుతున్నట్టు మండుతున్నాయో. Pakistan, Bangladesh, Syria, Iran, Iraq, Palestine, Azerbaijan, Sudan, Afghanistan ఈ దేశాలు అన్నీ తగలబడిపోతున్నట్టుగానే కనబడుతున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏమిటి అంటే, వీటికి తోడుగా టర్కీ కూడా జాయిన్ అయింది. మూడు నాలుగు రోజుల నుండి అయితే టర్కీ అధ్యక్షుడు erdogan రెసిప్ తయ్యప్ erdogan కనబడుటలేదు. దేశంలో ఉన్నాడా లేక దేశం విడిచి పారిపోయాడా అన్న రూమర్స్ కూడా బాగా వీస్తున్నాయి. ఎందుకు మరి టర్కీ కూడా చివరాఖరికి ఇందాక చెప్పిన దేశాలకు లాగే నిప్పంటుకుంది, అది అధ్యక్షుడు పారిపోయాడా అనేదాకా స్ప్రెడ్ అయ్యింది అంటే, ఈ erdogan ఉన్నాడు చూశారా, ఇతను సందు దొరికితే చాలు భారత్ పైన విషం కక్కేవాడు. తానేదో పాలు పోసి పెంచుకుంటున్న పెంపుడు పాములాంటిది అన్నట్టు పాకిస్తాన్ పైన ప్రేమ వర్షం కురిపించేవాడు. అంతర్జాతీయ వేదిక దొరికితే చాలు పాకిస్తాన్ కాశ్మీర్ పల్లవిని అందుకుని రాగాలాపన చేసేది, చేస్తోంది కూడా. కాశ్మీర్ సమస్యను అంతర్జాతీయ వేదికపైన పరిష్కరించాలి, కాశ్మీర్లో ప్రజలను భారత ప్రభుత్వాలు హింసిస్తున్నాయి
కాశ్మీర్లో ఎలక్షన్స్ జరపడం లేదు. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశారు వా, మళ్ళీ తేవాలి వా, కాశ్మీర్ను కూడా పాకిస్తాన్తో కలపాలి వా, దాన్ని కూడా కబరిస్తాన్ చేస్తాం వా.
అని ఏడుస్తూ ఉంటుంది. పాకిస్తాన్ అలా ఏడుస్తూ ఉంటే ఊరుకో ఊరుకో ఏడవకు అని పాకిస్తాన్ తల నిమురుతూ, అవును పాకిస్తాన్ అన్నది నిజమే అంటూ పాకిస్తాన్ తీసిన రాగానికి తాను శృతి కలిపేది టర్కీ. టర్కీ తరఫున erdogan అలాగే వెక్కిళ్ళు పెట్టేవాడు. అలా అక్కడ ఇక్కడ బడాయి భద్రంలాగా ఫౌజులిచ్చే టర్కీ కూడా మిడిల్ ఈస్ట్ దేశాలలో తగలడుతున్న కొన్ని దేశాలతో జట్టు కడుతుందేమిటి, దేశాధ్యక్షుడే పారిపోయాడని నమ్మేంత రూమర్లేమిటి అంటే, ఈ ఆసక్తికరమైన తెలుసుకోవాల్సిన తెలుసుకోవాల్సిన ఎందుకు అంటే, మన భారత్ పైన అనేక సార్లు అవాకులు చెవాకులు వాగుతూ విషం కక్కినవాడు కాబట్టి మనం తెలుసుకోవాలి కదా ఇతని గురించి. ఏమిటి, ఎందుకు టర్కీకి ఇప్పుడు ఏమైంది, టర్కీ అధ్యక్షుడు erdogan పారిపోయాడా అని ఎందుకంటున్నారు అని. సో ఈ వీడియోలో ఇందుకు సంబంధించిన వివరాలు, అత్యంత ఆసక్తికరమైన వివరాలను చెప్తాను. మరి ముందుగా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. టర్కీలో లక్షలాది మంది జనం, సుమారుగా మూడు నుండి నాలుగు లక్షల జనం erdoganకి వ్యతిరేకంగా రోడ్లపైకి వచ్చారు. Don't be afraid, the people are here అంటూను, రైట్ లా జస్టిస్ అంటూను రాసి ఉన్న ప్లకార్డులను పట్టుకుని ఊపుతూ వచ్చారు. మరి మూడు నాలుగు లక్షల మంది ఒక్కసారిగా రోడ్డెక్కిన దానికి సంబంధించిన విజువల్స్ని, ఇందుకు సంబంధించిన చిన్న క్లిప్పుని ఇచ్చాను చూడండి. ఇంత మాస్ క్రౌడ్ అలా రోడ్డు మీదికి వస్తే ఎవరికైనా ముచ్చెమటలు పట్టడం ఖాయం. మరి దొరికితే వీపు చీరేస్తారేమో, పైలోకం పంపేస్తారేమో అన్న భయం కూడా పట్టుకుంటుంది. కాబట్టి erdogan పైన అతను ఉన్నాడా, దేశంలోనే ఉన్నాడా, లేక తట్టాబుట్టా సర్దుకుని ఎస్కేప్ అయ్యాడా అంటూ రూమర్స్ వచ్చాయి. సీన్లోకి వస్తే అసలు ఎందుకు ఇంత హ్యూజ్ పీపుల్ రోడ్డెక్కారు అంటే కరెక్ట్ రీజన్ ఏమిటి అంటే టర్కీలోని ప్రతిపక్ష నాయకుడు ఓజ్గుర్ ఓజౌల్ పిలుపిచ్చాడు. తమ మద్దతుదారులకు పిలుపిచ్చాడు. మొన్న శుక్రవారం రోజు ప్రజలారా, శాంతియుత ప్రదర్శనల కోసం మీరంతా వీధుల్లోకి రావాలి. మన ప్రజాస్వామ్య హక్కులను కాపాడుకునేందుకు, మన రాజ్యాంగ హక్కులను కాపాడుకోవడానికి పిలిపిస్తున్నాను. వేయి మంది, పదివేల మంది, లక్షలాది మందిగా రండి, ఇదే నా ఆహ్వానం అంటూ పిలిపించాడు. దీంతో చీమల పుట్ట చెదిరితే చీమలు ఎలా విస్తరిస్తాయో అలా వేలాది లక్షలాది మంది రోడ్లపైకి వచ్చారు. అయితే ఎందుకు ఈ విధంగా ఓజుర్ అనే ఈ ప్రతిపక్ష నాయకుడు పిలుపిచ్చాడు అంటే ఇస్తాంబుల్ మేయర్ ekrema మోగ్లుని erdogan ప్రభుత్వం అరెస్టు చేసింది. అవినీతి, ఉగ్రవాదం, దోపిడీ, మనీ లాండరింగ్, మున్సిపల్ కాంట్రాక్టుల్లో అవకతవకలు చేశాడు అనే ఆరోపణలు చేసి అతడిని అరెస్టు చేశారు. అన్నింటికన్నా అతిపెద్ద ఆరోపణ ఏమిటి అంటే ఇస్తాంబుల్ మున్సిపల్ ఎన్నికల సమయంలో ఈ ekrema మోగ్లు కుర్దిష్ ఆంబ్రెల్లా ఆర్గనైజేషన్తో పొత్తు ఏర్పరచుకుని టర్కీలో నిషేధిత కుర్దిస్తాన్ వర్కర్స్ పార్టీకి సహాయం చేశాడన్న ఆరోపణ. ఇది అన్నింటికన్నా అతి పెద్ద ఆరోపణ. ఇక్కడే టర్కీకి సంబంధించిన చాలా ట్విస్టులు ఉంటాయి. ఎలాగంటే ఒక మ్యాప్ను ఇచ్చాను, ముందుగా చూడండి. Turkey, Syria, Iran, Iraq, Armenia ఈ ఐదు దేశాల సరిహద్దుల్లో కుర్దు జాతి ప్రజలుంటారు. వీరు తమకు కుర్దిస్తాన్ అనే ప్రత్యేక దేశం కావాలి అని పోరాడుతూ ఉంటారు. ఈ కుర్దిస్తాన్కు సంబంధించిన మ్యాప్ను కూడా ఇచ్చాను చూడండి. ఈ కుర్దుల ప్రాంతం మిగతా దేశాలలో కంటే టర్కీలో ఎక్కువ శాతంగా ఉంటుంది. కుర్దుల గొడవ టర్కీకి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ తెలుసుకోవాల్సిన మరో ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే ఈ కుర్దిస్తాన్ కోసం పోరాడే పార్టీ పేరు Kurdistan Workers Party, P K K party అంటారు. మార్క్సిజం, లెనినిజం, విప్లవాత్మక సోషలిజం సిద్ధాంతాలతో నడిచే పార్టీ ఇది. ఈ పార్టీని యుఎస్, యూరోపియన్ దేశాలు ఉగ్రవాద పార్టీగా ప్రకటించాయి. టర్కీ కూడా ప్రకటించి నిషేధించింది. సో ఈ కమ్యూనిస్టు భావజాలం గల కుర్దిస్తాన్ వర్కర్స్ పార్టీ టర్కీకి గుండెల్లో గుణపం లాంటిదన్నమాట. అమెరికా అయినా యూరోపియన్ దేశాలైనా కమ్యూనిస్టులను వ్యతిరేకిస్తాయి. కాబట్టి కుర్దులను వ్యతిరేకించే వీరితో ఫ్రెండ్లీగా ఉంటుంది టర్కీ. అదే సమయంలో కమ్యూనిస్టు దేశం రష్యాతో అపోజిట్గా ఉంటుంది. టర్కీ సున్నీ దేశం కాబట్టి, పొరుగున ఉన్న ఇరాన్ షియా దేశం కాబట్టి ఇరాన్ని కూడా వ్యతిరేకిస్తుంది టర్కీ. ఇరాన్ రష్యాతో దోస్తీ చేస్తే టర్కీ యుఎస్తో చేస్తుంది. ఎందుకు ఇలా చేస్తాయి అంటే ఇవన్నీ కారణాలు. ఈ టాపిక్లోకి వెళ్తే చాలా వివరించాల్సి ఉంటుంది కాబట్టి షార్ట్గా చెప్పాను. భారత్లో కాశ్మీర్ విషయంగా మాట్లాడుతూ కాశ్మీరీ టెర్రరిస్టులను రెచ్చగొడుతూ వారికి సహాయాన్ని అందిస్తూ పాకిస్తాన్కి కాశ్మీర్ విషయంలో గట్టి సపోర్ట్ ఇస్తూ పాకిస్తాన్లోని టెర్రరిస్టులను రెచ్చగొట్టే టర్కీ కుర్దులను టెర్రరిస్టులు, ద్రోహులు అంటూ వారికి సహాయాన్ని అందించాడు అంటూ ఆరోపిస్తూ ekrema ఇమామోగ్లును అరెస్ట్ చేశారు. ఇంతకీ ఈ మోగ్లు ఎవరు అంటే సోషల్ డెమోక్రటిక్ పార్టీ నాయకుడితను. ఇతను రెండు వేల పంతొమ్మిది మార్చిలో Justice and Development Party A K P party అభ్యర్థిని ఓడించి ఇస్తాంబుల్ మున్సిపల్ ఎలక్షన్స్లో గెలిచి మేయర్ అయ్యాడు. ఇతను ఏకేపీ అను పార్టీ అభ్యర్థిని ఓడించాడు. ఏకేపీనే జస్టిస్ అండ్ డెవలప్మెంట్ పార్టీ అంటారు. ఇది అధికార పార్టీ. ఈ పార్టీకి చైర్మన్ erdogan. దీంతో ఏమిటి విషయం అనేది కొంతవరకు అర్థమైంది కదా. టర్కీ రాజధాని అంకారా, కానీ హయ్యెస్ట్ పాపులేషన్ సిటీ మాత్రం ఇస్తాంబుల్. పదిహేను పాయింట్ తొమ్మిది మిలియన్ పాపులేషన్ ఉంటుంది ఇక్కడ. చరిత్ర అంతటా ఇస్తాంబులే రాజధానిగా ఉండేది టర్కీకి. ఇలాంటి ప్రతిష్టాత్మకమైన నగరానికి మేయర్గా ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఉన్నాడు. ఇంకేం కావాలి ఎర్డోగాన్కి? దురద దుగ్ధ దుర్మార్గం లేవడానికి ఇంతకంటే ఇంకేం కావాలి? నెక్స్ట్ ఇంకా ఏమిటి అంటే erdogan రెండు వేల పద్నాలుగు నుండి వరుసగా మూడు సార్లు టర్కీకి అధ్యక్షుడయ్యాడు. ఇరవై ఏళ్లుగా అతనే టర్కీని రూల్ చేస్తూ ఉన్నాడు. మరి ఇరవై ఏళ్లుగా ఒకే పార్టీ ఒకే వ్యక్తి రూలింగ్లో ఉంటే ఎలా ఉంటుంది? ఇక మరణం దాకా తనే ఉండాలి అని ఉంటుంది. కానీ ఆ ఆశకు దెబ్బ కొడుతూ ekrem imamoglu జాతీయ రాజకీయాల్లో అతనికి ఛాలెంజ్గా మారుతున్నాడు. ఇస్తాంబుల్ లాంటి నగరానికి మేయర్ అయ్యాడంటే మరి నెక్స్ట్ టర్కీకి అధ్యక్షుని అర్హత సాధించినట్టే. టర్కీకి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్స్ ఉంటాయి. మోగ్లు పార్టీ సిహెచ్పి అను రిపబ్లికన్ పీపుల్స్ పార్టీ ఆల్రెడీ చెప్తోంది, రెండు వేల ఇరవై ఎనిమిదిలో టర్కీకి కాబోయే అధ్యక్షుడు మా మోగ్లీయే అంటూ. మరి ప్రతిపక్షాన్ని, ప్రతిపక్ష నాయకుడిని ఎలక్షన్స్కు చాలా ముందే మూసేస్తే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ప్రజలు అంతా అతడిని మర్చిపోతారు, అతడి పార్టీని కూడా మర్చిపోతారు, మోగ్లూను మర్చిపోతారు, మళ్ళీ తనకే పట్టం కడతారు అన్న ప్లాన్లో erdogan అలా మోగ్లూపై అనేకమైన దుర్మార్గమైన ఆరోపణలు మోపి జైల్లో పెట్టించాడు అంటూ మోగ్లూ పార్టీ సిహెచ్పి క్లెయిమ్ చేస్తోంది. మోగ్లూను జైల్లో పెడితే ఏం జరుగుతుందో చూపించాల్సిన సమయం సిహెచ్పికి వచ్చింది ఇప్పుడు. సో సిహెచ్పి మరొక నాయకుడు ఓజ్గురు ఓజెల్ ఒక్క పిలుపిచ్చాడు, ప్రజలారా, మన నాయకుడిని అన్యాయంగా అరెస్టు చేశారు, మనం మన హక్కుల కోసం రోడ్డెక్కాల్సిన సమయం వచ్చింది, రండి అంటూ. దాంతో ఇస్తాంబుల్ రాజధాని అంకారా అండ్ ఇజ్మీర్ అను ప్రాంతాలు, ఇంకా కొన్ని ప్రాంతాలలో మూడు నుండి నాలుగు లక్షల మంది ఒక్కసారిగా రోడ్లపైకి వచ్చి నిరసనను తెలిపారు. ఇందుకు సంబంధించిన వీడియో క్లిప్ను కూడా ఇచ్చాను, చూడండి. మరి అన్ని లక్షల మంది ఒక్కసారి బయటకు వస్తే కూల్గా ఉంటుందా? హింస చెలరేగింది. హింసను ఆపడానికి ప్రభుత్వ దళాలు టియర్ గ్యాసులు, రబ్బర్ బుల్లెట్లు, వాటర్ క్యానాన్లు ప్రయోగించాయి. ఈ ఇష్యూలో పదహారు మంది పోలీస్ ఆఫీసర్స్ గాయపడ్డారు, యాభై మందికి పైగా అదుపులోకి తీసుకున్నారు.
ప్రదర్శనపై ఐదు రోజుల నిషేధం ప్రకటించారు. ఇలాంటి వీధి పోరాటాలకు లొంగం అంటూ తాజాగా erdogan వార్నింగ్ ఇస్తూ మాట్లాడాడు. ఇందుకు సంబంధించిన చిన్న వీడియో క్లిప్ కూడా ఇచ్చాను, చూడండి. సో దీంతో ఇతను పారిపోలేదు, దేశంలోనే ఉన్నాడు అని తెలుస్తోంది. ఇక ఇమామోగ్లుకు సంఘీభావం తెలిపేందుకు టర్కీ అంతటా బ్యాలెట్ పెట్టెలను ఏర్పాటు చేసి ఓటింగ్ ద్వారా మోగ్లుకు మద్దతు తెలపాలని ప్రజలను కోరింది ప్రతిపక్ష పార్టీ. ఇది టర్కీలో జరిగిన స్టోరీ. న్యాయబద్ధంగా ఎన్నికైన వాడిని దింపేసి అతని కథను ముగించి భవిష్యత్తులో తనకు అడ్డు రాకుండా అతనికి ఉగ్రవాద పార్టీతో సంబంధాలు ఉన్నాయి అని ఆరోపించి అరెస్టు చేయించాడు erdogan. కానీ అతి ప్రధాన నగరాలలో ఒక్క పిలుపుకే లక్షలాది మంది వచ్చి కథను తొక్కడం చూస్తే భారత ద్వేషి, కాశ్మీర్ కాశ్మీర్ అని కాశ్మీర్లో పుల్లలు పెట్టే పుల్లల రాయుడు ఎర్డోగానికి ముచ్చెమటలు మాత్రం పట్టాయి. భవిష్యత్తు దబిడి దిబిడిలాగే కనబడి ఉంటుంది. ఇలా ఈ ముస్లిం దేశాలన్నింటా చట్టబద్ధంగా ఎలక్ట్ అయిన వారిని కూల్చేయడం, కూల్చేసి జైల్లో వేయడం సాంప్రదాయంగా మారింది. ఇలాంటి సాంప్రదాయాన్ని చూసి వారి ప్రజలు కూడా టెర్రరిజమే మా సాంప్రదాయం అని ఎక్కడికక్కడ దానినే చేస్తూ విరగబడుతున్నారు, తెగబడుతున్నారు. మొన్న మన నాగపూర్లో కూడా ఇలాగే తెగబడ్డారు ఇలాంటివి చూసే. మరి ఇదంతా విన్న తర్వాత టర్కీ గురించి, erdogan గురించి మీ అభిప్రాయాన్ని ఒక కామెంట్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.